శివయ్య నన్ను కాపాడు అంటాడు. ఎడన చెరువులోనో బావిలో పడితే ఫస్ట్ మునకే మునిగే లోపల ఆ శివుడు వస్తా ఉంటాడు. ఈడు మస్ట్ మునకేసేస్తాడు. అరే అంత లోపల గాబరాతో విష్ణుమూర్తి నన్ను కాపాడు అంటాడు. శివుడేమనుకుంటాడు, నా భక్తుడు కాదులే విష్ణుమూర్తి అని ఆయన వెళ్ళిపోతాడు. విష్ణు వచ్చే లోపల ఇటు రెండో మునకేసి మూడో మునకి రెడీగా ఉన్నప్పుడు అయ్యా వినాయక కాపాడు అంటాడు. విష్ణుమూర్తి ఏమనుకుంటాడు, నా భక్తుడు కాదు కదా వినాయకుడు అనుకుని అంటాడు. ఆ వినాయకుడు నా భక్తుడు ఎవడు ఉన్నాడని వచ్చే లోపల మూడు మునకలేసి పటాలను పైకి పోతాడు. ఈ రోజు మనం ఆ కూటమికి ఓటు వేస్తే చంద్రబాబుకి వెయ్యాలా, పవన్ కళ్యాణ్కి వెయ్యాలా, లేకపోతే నరేంద్ర మోడీకి వెయ్యాలని చెప్పి మనం మునిగిపోయే కన్నా ఒక్కడికి వేద్దాం, ఒక్కడికి వేద్దాం, జగన్కి వేద్దాం, చెయ్యి పట్టుకొని ఓటుని తీసుకొచ్చాం జగన్మోహన్ రెడ్డికి ఓటు వేద్దామని చెప్పి మీరు అందరూ కూడా ఆలోచన చేయమని తెలియజేసుకుంటూ, 2 ఓట్లున్నాయన్నా, ఒకటి ఎమ్మెల్యే శంకర్రావులకి, ఒకటి anil kumar yadav ఎంపీగా మీరు ఓట్లేమని చెప్పి రెండు చేతులు జోడించి తెలియజేసుకుంటా ఉన్నా. ఒక చేయూత లాంటి కార్యక్రమాన్ని ఏమన్నా ఆలోచన చేశాడని అడుగుతా ఉన్నా. ఒక ఆసరా చేశాడా, ఏ కార్యక్రమం చేశాడని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలని అడుగుతా ఉన్నా. ఈ రోజు మేము స్కూల్ మన ఊర్లో ఉన్న బడులు చూడండి, 5.5 కోట్లతో ఈ రోజు ఒక ప్రభుత్వ స్కూళ్ళు మీ గ్రామంలో డెవలప్ అయిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. 2014-19లో మీ బిడ్డలు ఆ స్కూళ్ళలో ఎలా చదువుతా ఉన్నారు? ఈ రోజు ఆ స్కూళ్ళల్లో తలెత్తుకొని యూనిఫామ్ తో మొత్తం బ్యాగ్ దగ్గర నుంచి, బెంచీల దగ్గర నుంచి, డిజిటల్ టీవీలతో ఈ రోజు మన పిల్లలు చదువుతున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. ఈ రోజు జగన్ ఒకటే మాట అడుగుతా ఉన్నాడు, నేను మంచి చేసి ఉంటే, నా వల్ల ఏమన్నా మంచి జరుగుంటే నాకు సహాయం చేయండి అని అడుగుతా ఉన్నాడు. నేను నమ్ముకుంది ఆ దేవుణ్ణి, ప్రజల్ని అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటే, చంద్రబాబు నాయుడు మాత్రం నేను పవన్ కళ్యాణ్ నమ్ముకున్నా, నరేంద్ర మోడీని నమ్ముకున్నాను తప్ప ప్రజల్ని నమ్ముకోవట్లేదు అని చెప్పే పని ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్నా.
Please subscribe Dot News.